Hi friends, welcome to Rajas Kitchen. ఈరోజు మనం telugu వాళ్ళకి ఎంతో ఇష్టమైన gongura పచ్చడి, అది కూడా గుంటూరు పద్ధతిలో ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ gongura రోటి పచ్చళ్ళు అంత వెన్నపూస వేసుకొని తినండి, అద్భుతంగా ఉంటుంది. సూపర్ అంటే సూపర్ అనమాట. స్వర్గానికి బెత్తడంటే బెత్తడి దూరం. ఈ పచ్చడి చేసుకోవడం సులభం, రుచి అనుమోఘం. అటువంటి రుచికరమైన పచ్చడి ఇంకెందుకు ఆలస్యం లేకుండా చూసేద్దామా? ముందుగా ఒక గిన్నెలోకి 2 పెద్ద కట్టల gongura ని ఈ విధంగా వలుచుకొని శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలి. దాంట్లో ఒక 20 నుంచి 25 వరకు పచ్చిమిరపకాయలు, కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఒకవేళ మీరు తీసుకునేవి కారం ఉన్న పచ్చిమిర్చి అయితే కొద్దిగా తగ్గించుకోండి. చూసారా, ఈ విధంగా ఉడుకుతుంది. ఈ విధంగా మెత్తగా ఉడికిన తర్వాత పచ్చిమిర్చిని సపరేట్ చేసి పక్కన ఉంచుకోవాలి. gongura ఇంత మెత్తగా ఉడకాలన్నమాట. ఇప్పుడు మనం పచ్చడి ఎలా నూరుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఉడికించుకున్న gongura, అలానే ఉడికించుకున్న పచ్చిమిరపకాయలు, అలానే ఒక పచ్చి ఉల్లిపాయ, కొద్ది కొత్తిమీర, వెల్లుల్లిపాయ, జీలకర్ర, కళ్ళుప్పు, పసుపు. ముందుగా రోట్లోకి వెల్లుల్లిపాయలు, అలానే జీలకర్ర, కళ్ళుప్పు, పసుపు వేసుకొని మెత్తగా నూరుకోవాలి. వీటన్నింటిని కూడా మెత్తగా నూరుకున్న తర్వాత మనం దాంట్లోకి పచ్చిమిర్చి వేసి నూరుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా నూరుకోవాలి. ఒకవేళ మీకు రోల్ అందుబాటులో లేకపోతే మిక్సీలో అయినా చేసుకోండి, కాకపోతే మెత్తగా పేస్ట్ లాగా చేసుకోకండి, కొద్దిగా బరక్గా చేసుకోండి. ఇదిగోండి, ఉప్పు అవి నలిగిన తర్వాత దాంట్లో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మిరపకాయలు వేసుకొని నూరుకోవాలి. ఇలా ఎందుకంటే ఈ విధంగా నూరుకోవడం వల్ల మనకి ఆ పచ్చడి సరిగా నలుగుతుంది. లేదా gongura తో కలిపి నూరినట్లయితే మిరపకాయలు రెండు సరిగ్గా నలగ, ఒకటి నలుగుతుంది, ఒకటి నలగదు. అందుకని ముందుగా పచ్చిమిర్చి ఈ విధంగా మెత్తగా నూరుకోవాలి. చూడు, మరీ మెత్తగా అంటే పేస్ట్ లాగా కాదు, కానీ ఇలా కచ్చా పచ్చగా మెదిగి కొంచెం పేస్ట్ అవుతుంది కదా, ఆ టైంలో మనం ఉడికించి పెట్టుకున్న gongura కూడా వేసుకొని నూరుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికింది కదా, త్వరగా అయిపోద్దండి పచ్చడి. చాలా టైం పడుతుంది అనుకుంటే రోట్లో చాలా త్వరగా అయిపోయింది. ఎందుకంటే gongura చాలా స్మూత్గా ఉంటుంది కదా, అది కూడా మెత్తగా స్మూత్ పేస్ట్ ఉండదు, కొంచెం కచ్చా పచ్చగా ఉంటుంది. చూడండి, gongura వేసుకుని ఒకసారి ఈ విధంగా నూరుకున్న తర్వాత మనం గరిటతో ఒకసారి మొత్తాన్ని కలుపుకొని నూరుకోవాలి. ఈ టైంలో ఉప్పు కూడా సరి చూసుకున్నట్లయితే మనం ఒకవేళ సరిపడలేదు అనుకోండి, కొద్దిగా ఉప్పు కూడా కలుపుకొని పచ్చడి నూరుకోండి. చూడండి, ఈ విధంగా మొత్తాన్ని కూడా కలుపుకొని నూరుకోవాలి. పచ్చడి కాస్త నలిగింది అన్న తర్వాత తీసి పక్కన ప్లేట్లో ఉంచుకోవాలి. దాంట్లో మనం ఉల్లిపాయ, కొత్తిమీర వేసుకొని కచ్చపచ్చగా కలుపుకుంటే ఎంతో బాగుంటుంది. అలా వద్దు అనుకుంటే ఏం చేయొచ్చు అంటే ఉల్లిపాయల్ని మీరు తాలింపు వేసుకున్నప్పుడు సన్నగా తరిగి ఆ పచ్చళ్ళు అలా అయినా కలుపుకోవచ్చు. ఈ టైంలో నూరుకున్న బాగుంటుంది. ఎలాగైనా చేసినా ఉల్లిపాయ కలుపుకొని తినండి gongura లో, సూపర్గా ఉంటుంది. ఇదిగోండి, దీంట్లోనే ఉల్లిపాయ కట్ చేసుకున్నాం కదా, ఉల్లిపాయ కొద్ది కొత్తిమీర వేసుకుని కొద్ది కచ్చా పచ్చా నూరుకుంటున్నాం. ఈ నూరుకున్న దాంట్లో ఏంటంటే మనం ఇందాక నూరు పెట్టుకున్నాం కదా పచ్చడిని, ఆ పచ్చడిని వేసి ఒక్కసారి కలుపుకొని ఒక నిమిషం పాటు అట్లా దంచుకోండి. అలా దంచుకుంటే దానికి ఆ ఉల్లిపాయ ఫ్లేవర్ అదంతా పడుతుంది. ఇలా దంచుకున్న తర్వాత పచ్చడిని ఒక గిన్నెలో తీసుకొని పక్కన ఉంచుకోవాలి. దీంట్లోకి మనం పోపు వేసుకోవడానికి నూనె పెట్టుకుందాం అనమాట. దాంట్లో కొద్ది నూనె వేసుకొని, కొద్ది gongura లో కొద్ది నూనె ఉంటేనే బాగుంటుందండి. ఒక 2 గరిటెలు, మనకి నూనె గరిటెలు ఉంటాయి కదా, దాంతో 2 1.5 గరిటె వేసి నూనె వేసి, దాని నూనె బాగా వేడెక్కినాక జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, యాజ్ యూజువల్ మనం రెగ్యులర్గా వేసే తాలింపేనండి, కొత్తగా ఏం లేదు. వీటన్నింటిని కూడా వేసుకొని కొద్దిగా వేపుకొని, మీకు కావాలంటే కాస్త ఇంగువ కూడా వేసుకొని పోపుని తీసుకొచ్చి పచ్చడిలో కలిపితే ఆ పోపు పడగానే ఆ పచ్చడి వాసన ఉందండి, గుమాళిస్తుంది అనమాట రూమ్ అంతా. ఆ పచ్చడిలో ఆ పోపును పోసుని ఒకసారి కలుపుకుంటే ఎంతో రుచికరమైన గుంటూరు స్టైల్ gongura rotipachhadi అనేది రెడీ. ఇప్పుడు ఏ విధంగా తినాలో కూడా చూపిస్తున్నాం, ఎందుకంటే తెలియటానికి కోసం. ఈ విధంగా తినే పద్ధతి మా అమ్మ చిన్నప్పుడు తిందంట. నేను అడగడం వల్ల వెన్నపూస నిన్న మా ఇంట్లో నెయ్యి చేసింది మా అమ్మ. కొద్దిగా వెన్నపూస తీసి పక్కన పెట్టి ఈ విధంగా పచ్చళ్ళు కలుపుకొని తిన్నాం. సూపర్ ఉందన్నమాట. నాకైతే ఎంత బాగా నచ్చిందో. ఇదిగోండి వేడి వేడి అన్నంలో అంత వెన్నపూస వేసి gongura పచ్చడి కలిపి పక్కన ఇంకా కాంబినేషన్కి చెకోడీలు అలానే ఒక ఆమ్లెట్ పెట్టుకున్నాం. అబ్బా సూపర్ ఉందండి అసలు. అసలు నోట్లో లాలాజలం వచ్చేస్తుంది ఆ పచ్చడి గురించి చెప్తుంటే. ఆ టేస్ట్ అయితే అసలు ఇప్పటికీ నా మైండ్లో రికార్డ్ అయిపోయింది. ఇదిగోండి ఆ విధంగా కలుపుకొని, అది కూడా అమ్మ చేతి ముద్ద అండి. ఇంక చెప్పనక్కర్లేదు కదా, పచ్చడి అమోఘం అంటే అమ్మ చేతి ముద్ద ఇంకా అద్భుతంగా ఉంటుంది కదా. ఈ విధమైన పచ్చడి మీరు కూడా చేసుకొని ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.